పెద్ద రైతుల కింద సాదాసీదా రైతులు నదకిపోతున్నారు ఆ గ్రామ దేవత పోలేరమ్మ స్థలాన్ని కూడా తన పొలంలోకి ఆక్రమించుకుంటున్నారు ఈ ఉదంతం నెల్లూరు జిల్లా కొడమలూరు మండలం గండవరం దక్షిణ హరచిన వడ పంచాయతీ నది జరుగుతున్నట్లు రైతులు గ్రామ ప్రజలు మీడియాను ఆశ్రయించారు ఆ గ్రామంలోని మార్చ్ ఎంపీటీసీ గురించి ఓ రైతు ఉపాన్ల చేంచురామయ్య మాట్లాడుతూ మా పొలానికి బండ్ల మోహన్ పొలానికి మధ్యలో సరిహద్దు మార్కం ఉందని గత ప్రభుత్వంలో నిర్వహించిన సర్వేల వల్ల మా ఇద్దరి మధ్య పొలానికి పొలానికి మధ్య చాలా విభేదాలు వచ్చాయని దాన్ని సరిచేసుకుందామని మాట్లాడి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేశామని మాజీ ఎంపీటీసీ వీటిని కూడా లెక్క చేయకుండా సరిహద్దు మార్గాన్ని కనీసం నడిచే అవకాశం కూడా లేకుండా మార్గాన్ని నరికి తన పొలంలో కలుపుకున్నాడని అదేమని అడిగితే మాపై అక్రమ కేతులు బనాయిస్తానని బెదిరిస్తున్నాడని ఈ విషయమై అధికారులు జోక్యం చేసుకుని మాకు న్యాయం చేకూర్చాలని మీడియాను ఆశ్రయించానని రైతు తన ఆందోళనను వెల్లడించారు గ్రామస్తులు మాట్లాడుతూ మాజీ ఎంపీటీసీ మా గ్రామ దేవత పోలేరమ్మ చెట్టు వద్ద మాకు తెలిసి ఎంతో కాలం నుండి ఆమెకు పూజలు చేస్తున్నామని ఇక్కడ ఎంతో విశాలమైన ప్రదేశం ఉండేదని ప్రస్తుతం కనీసం పొలాల్లోకి పోవాలంటే పోలేరమ్మ చెట్టు మార్గంలోనే పోవాలని నడిచేదానికి కూడా మార్గం లేకుండా మాజీ ఎంపీటీసీ చేశాడని పోలేరమ్మ చెట్టు కింద పొంగలు పొంగించే ప్రదేశాన్ని మొత్తం తన పొలంలోకి కలుపుకున్నాడని అడిగితే ఏం చేసుకుంటారు చేసుకోండి అని బెదిరిస్తున్నాడని వాపోతున్నారు నాకు రెండున్నర ఎకరా రెండు సెంట్లు పొలం ఉన్నది నా సెంట్లు నా సైడు పక్కన గండ్ల మోహనం అని అతనికి యాభై తొమ్మిదిన్నర సెంటు పొలం ఉన్నది మా ఇద్దరు సందన దారి ఉన్నది ఆ దారి నడిచేదానికి లేకుండా చేస్తున్నారు తగ్గొట్టేస్తున్నారు మేము పోయి అడిగితే దౌర్జన్యానికి వచ్చినారు దీని ఈ సంగతి గురించి మేము వాళ్ళకి నిర్ణయించుకున్నాము అమ్మారి వాళ్ళు దాన్ని స్పందించలేదు మేము మీడియా వాళ్ళకి తెలియపరచుకుంటున్నాము ఉన్నతాధికారులు చర్య తీసుకొని బాగా బాగా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మాకు మా గ్రామంలో పోలేరమ్మ తల్లి ఉంది మా చిన్న తరం నుంచి మా తాతల తరం నుంచి కూడా పోలేరమ్మ చెట్టు ఉన్నాడు అక్కడ కనీసం ఒక పెద్ద దెబ్బు ఉండేది మేము బాగా ఒక సర్ది పోసుకొని పొంగలి పెట్టుకున్నంత దెబ్బ ఉండేది అక్కడ ఆ దెబ్బ అసలుకి అక్కడ పక్కన బండ్ల మోహన్ అనే అతను వాళ్ళ పొలంలో కలిపేసుకున్నాడు బాగా తెగ నొరుక్కుంటా దిబ్బంతా పూర్తిగా అసలు మాయం దాన్ని అది లేకుండా ఏమన్నీ అడుగుతుంటే మా మీద జౌజానికి వచ్చి మా మీద కేసులు పెడతామంట బెదిరిస్తున్నాడు లేదంటే ఏంది ఇది ఊరికి సంబంధించి కదా అంటే ఊరికి ఏం లేదు ఏం లేదు మా సొంత మా సొంత పొలం ఇది మా పొలంలో మీరేంది కట్టేది అని గుడిని ఆక్రమిస్తున్నారు సార్ అండి మీరు ఇది తగిన ఉన్నత కాడికి పోయి మేము లెటర్ ఇచ్చాము ఎమ్ఆర్ఓ గారికి కూడా లెటర్ ఇచ్చాము ఎంఆర్ఓ గారు కూడా ఇంకా సందించట్లేదు సంధించట్లేదు దాన్ని సర్వే చేసి ఆయన పొలం ఎంత ఉందో ఆయనకి ఇచ్చేసి కొరవ మిగతా పొలము మాకు పొలిరమ్మ తల్లికి ఎంత ఉందో అంతవరకు రావాల్సిందిగా కోరుతున్నాము దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా తగిన ఉన్నతాధికారికి మేము నిర్ణయించి నిర్ణయించుకుంటున్నాము ఇది మా గ్రామ ప్రజలందరి సమస్య గత ప్రభుత్వంలో కూడా మేము గత ప్రభుత్వం ఎమ్మెల్యే గారిని మేము లక్ష రూపాయలు శాంక్షన్ చేయి ఇక్కడ మాకు సుశాన ఉంది ఊరిలో ఆ సుశానకు దారికి ఇబ్బందిగా ఉంటే సుశానకి మాకు దారి చేపని అడిగితే ఎమ్మెల్యే గారు లక్ష రూపాయలు శాంక్షన్ చేశారు దానికి కూడా మేము అది సరిగా చేపించమని అడిగితే పక్కన రైస్ మిల్ అయినా దారి చేపించాడే కానీ మాకు సంబంధించి ఊరికి సంబంధించి మా గ్రామానికి అక్కడ లక్ష రూపాయలు దానికి ఎటువంటి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఏదో తాత్కాలిక జేసీబీ పెట్టి అట్టటా చెట్లు తీపిచ్చి దాన్ని తూష్మార్ చేసాడు అడిగితే అంతవరకు ఏమొచ్చింది శాంక్షన్ అయిపోయింది మీరేం అడిగేది మా ప్రభుత్వంలో మేము మేము న్యాయం మేము చేసిన చట్టం అన్నట్టుగా మమ్మల్ని బెదిరిస్తున్నాడు ఇంకేదన్నా మా న్యాయం జీవనం అడుగుతుంటే అదే పూర్తిగా పట్టించుకోవట్లేదు దౌర్జన్యానికి వస్తున్నాడు అది అందరి గ్రామ ప్రజలు సమస్య కాబట్టి మేము గ్రామ ప్రజల దాబు కూడా కోరుతున్నాము ఇది చదువుతుందా మేము కేసులు బలా బనాయిస్తా ఏదంటే ఏం మాట్లాడినా కూడా కేసు పెడతాం ఈ దిక్కుని తెచ్చుకో లెక్క కేసులు పెట్టించి భయపెడుతున్నారు మా బహిరంగలు చేస్తున్నాడు అదేవిధంగా మాకు ఊళ్ళో గ్రామంలో దేవాలయం కూడా పది సంవత్సరాల నుంచి అట్టా బీడపెట్టేసి ఉంది ఆ బీడి ఏంది ఇక్కడ అంటే దానికి కూడా అదే వాళ్ళకి ఏరే వాళ్ళకి దారి లేదని ఆ దారి కోసం పది సంవత్సరాల నుంచి ఆ పూజలు లేకుండా ఏం లేకుండా పాడుపట్టించి రామాలయాన్ని అట్టా శిథిలాగస్తం చేస్తున్నాడు దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులని మేము కోరుతూ ఉంటుంది మీడియా ద్వారా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము